హాయ్ అండి, hello, welcome to Krishna Sita YouTube channel. ఈరోజైతే ములక్కడ పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ములక్కడ కర్రీయే కాకుండా ఇలా పచ్చడి అనేది రెడీ చేసుకుంటే మనకి కూర అనేది లేనప్పుడు బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా నేనైతే పావు కిలో చింతపండు తీసుకుని గోరువెచ్చని వాటర్ ఈ గ్లాస్తో అయితే వెచ్చబెట్టుకున్నానండి. ఈ వాటర్ అనేది గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరగవలసిన అవసరం లేదండి. ఇలా వేడి చేసిన గోరువెచ్చని నీటిని ఆ చింతపండులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు నాననివ్వండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నేనైతే ఒక ఎనిమిది ములక్కాళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ ములక్కాళ్ళన్నీ కూడా పైనున్న పసర పీస్ అంతా కూడా ఇలా కత్తిపీటతో శుభ్రంగా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద మనం కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడికి అనేవి మనం చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేయాలి తప్ప పెద్ద ముక్కలుగా కట్ చేయకూడదండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకుని క్లాత్తో తుడిచేసుకుని ఒక పళ్ళులో కానీ ఒక పేపర్ మీద కానీ వేసి ఎండబెట్టుకోవాలండి. చూడండి, ఈ ములక్కాడ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుని అలానే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా ఇలా చిక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసి గుజ్జు అనేది తీసుకోవాలండి. ఇందులో ఉట్లు కానీ పెంకులు కానీ రాకుండా మనకు పులిహోరకైతే ఎలాగా గుజ్జు అనేది రెడీ చేసుకుంటామో అలానే ఈ గుజ్జు రెడీ చేసుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెంగానే వాటర్ వేయాలండి, ఎక్కువ పలచగానే తీయకూడదు. ఈ చింతపండు గుజ్జు అనేది చిక్కగా తీసుకుని ఇది కూడా రెడీ చేసుకోవాలండి. ములక్కాడ అనేది ఎవరో కానీ ఇష్టపడకపోవడం ఉండదండి. ములక్కాడ అనేది ఇష్టంగా తినేవాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, నేను ఉప్పు అయితే కళ్ళుప్పు ఎండపెట్టుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని టీ గ్లాస్తో అర గ్లాస్కి కొంచెం వెలుతుగా ఉప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు అయితే ఒకసారికి వేయొద్దండి, ఇలా నేను చూపించిన విధంగా వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఎండ అనేది ఎక్కువ కాయడం వల్ల నాకైతే ములక్కాళ్ళు శుభ్రంగా రెండు రోజుల పాటు అయితే ఎండపెట్టుకున్నానండి. ఇలా ఎండపెట్టుకుంటే ఎండ ఎక్కువ కాసేటప్పుడు రెండు రోజులకైతే ఎండిపోతాయండి. అదే ఎండ తక్కువ కాసినప్పుడు మనం ఎండేంత వరకు ఎండనివ్వాలండి. చూడండి, ములక్కాళ్ళు ఎండిపోయండి. ఈ చింతపండు గుజ్జు అనేది కూడా దగ్గరికి అయిపోయిందండి. ఇలా దగ్గరికి అవనిచ్చిన తర్వాత ఒక పచ్చి కారం అయితే రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. గ్లాస్తో అయితే చూపిస్తున్నాను చూడండి మీకు కొలత. ముందు కారం తీసుకున్న కొలతతోటే ఆవపిండి కూడా తీసుకోవాలండి.
అక్కడ.
అలానే ఎల్లుల్లి రెబ్బలు కూడా ముందుగా పొట్టు వలిచేసి ఎల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు పసుపు, పచ్చిమెంతులు కొంచెం వేసుకుని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం వేరుశెనగ నూనె అనేది వేస్తే టేస్ట్ అనేది పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను వేరుశెనగ నూనె అయితే వేస్తున్నాను. ఇదంతా కలిసేలాగా వేరుశెనగ నూనె అయితే వేసుకోండి. వేసిన తర్వాత మనం కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎండిన ములక్కాడ ముక్కలు కూడా అందులో వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. టేస్ట్ అనేది బాగుండాలన్నా ఒక పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉండాలన్నా మనం ఏ పచ్చడి పట్టుకున్నా సరే మనం ముక్క ములిగేంత వరకు ఆయిల్ అయితే వేయాలండి. ఆవకాయ పచ్చడి కానీ ములక్కాడ పచ్చడి కానీ ఏది పట్టుకున్నా ముక్క ములిగేంత వరకు ఆయిల్ వేస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా అడిగిన పైన కలిసిన తర్వాత డబ్బా అయితే తీసుకున్నానండి నేను. డబ్బా తీసుకుని అడిగిన ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా అందులో వేసి పైన ఆయిల్ అనేది వేసి మూత పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకుని ఆయిల్ అనేది వేయాలండి. మొక్క ములిగేంత వరకు ఆయిల్ వేయడం మర్చిపోకండి. చూడండి, వేసిన తర్వాత మనం మూత పెట్టి బిగ్గా ఒక క్లాత్ అనేది కట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కడ పచ్చడి అనేది రెడీ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.